ప్రజెంట్ అయితే ఒకటే ఎకరంలో స్టార్ట్ చేసాం సార్. ఓన్లీ పత్తి సార్, మా తన వరి వరి ప్లస్ పత్తి. మాకు ఒక టెన్ ఇయర్స్ ఉంది సార్ అనుభవం. Kiran TV Rythuలో చూసాం సార్. చూసి కాల్ చేసి ఎట్లా ఉంది సార్, ఇట్లా వాడొచ్చా వాడొద్దా, ఇట్లా మేము ఇట్లా ఎకరం వేసాం పత్తి చేను, ఎంత ఎకరానికి ఎంత పడుతుంది సార్ అంటే వన్ లీటర్ స్ప్రే చేసుకోవచ్చు సార్ అని చెప్పారు. అంటే సరే సార్ ఒకసారి వాడి చూస్తాం సార్, మరి వాడి మిగతా దానికి ఇట్లా స్ప్రే చేసుకుంటాం సార్ అంటే సరే వాడి చూడండి, తర్వాత మీరు చూడండి సార్ అని రిజల్ట్ చూసి చెప్పండి సార్ మాకు అని చెప్పారు సార్. ఒక పంపుకి ఒక ట్యాంక్కి హండ్రెడ్ ఎంఎల్ వేసుకున్నాం సార్. పెట్టిన తర్వాత ఇత్తనం పెట్టిన తర్వాత వన్ మంత్ తర్వాత కొట్టాం సార్. ఒక టూ టైమ్స్ కొట్టాం సార్ మేము. అవును సార్, మంచిగా ఉంది సార్ ఇప్పుడైతే. గ్రోత్ కానీ పంగలు కానీ పూత రాలడం కానీ గూడలు రావడం కానీ మంచిగా ఉంది సార్ ఇప్పుడు. అలాంటిదన్నీ లేవు సమస్య. అంటే ఇంకా ఇప్పుడు వాళ్ళు ప్రజెంట్గా బాగానే ఉంది కానీ వాళ్ళ దగ్గర ఇంకా ఇప్పుడు ఎండ కొడుతుంది కదా, రాలుతుందా రాలేదని చూస్తారు సార్ వాళ్ళు. రాలకపోతే ఇది కరెక్ట్ కరెక్ట్ అని వాళ్ళకి ఇట్లా సొల్యూషన్ తీసుకుంటారు సార్ వాళ్ళు. ఎదుగుదల కరెక్ట్ కనపడుతుంది సార్ మనకు, అప్పటికిప్పటికి చాలా వెరైటీ కనపడుతుంది సార్. గ్రోత్ గట్టిగా వచ్చింది సార్. మండ మండ గిట్ల లడ్డు వచ్చింది, కాయ ఊరడం కానీ లడ్డు సైజు పెరగడం మంచిగా ఉంది సార్. ఇది దిగుబడి ఒక కొమ్మకైతే ఇప్పుడు ప్రజెంట్గా అయితే ఐదు నుంచి ఆరు కాయలు పది మధ్యలో వచ్చినాయి సార్ ఒక కొమ్మకి. ఇప్పుడు ప్రజెంట్ అయితే అరవై డెబ్బై ఉన్నాయి సార్. నూట యాభై వరకు స్టార్టింగ్ వస్తాయి సార్. మూడు సార్లు చేయమని సార్, మళ్ళీ ఫార్టీ ఫైవ్ డేస్కి ఒకసారి, సిక్స్టీ డేస్కి ఒకసారి చేసాం సార్. ఇంకో వన్ టైం చేయాలి సార్. ఎదుగుదల అనేది కాయలు పంగలు రావడం కానీ, కాయ సైజు ఊరడం కానీ, గూడలు రాకలు రాలకపోవడం, పూత రాలకపోవడం అంతా కరెక్ట్గానే ఉంది సార్. ఇప్పుడు ప్రజెంట్ నార్మల్గా అయితే ఒక ఎకరానికి ఎనిమిది నుంచి పది మధ్యలో వస్తుంది సార్ క్వింటల్స్. ఇప్పుడైతే పదిహేను నుంచి ఇరవై మధ్యలో అనుకుంటున్నాం సార్ మేము వాడిన తర్వాత.